ఒక సామాన్యుడిగా చెప్తున్నా, ఆయన పరిపాలన చూస్తేనే నాకు కంపురం లేస్తాను. సోషల్ మీడియాలో ఒక మ్యాప్ వైరల్ అవుతుంది. ఆ మ్యాప్ ప్రకారం కనుక మార్క్ చేస్తే మూసీ ప్రక్షాళనలు భారీ సంఖ్యలో ఇండ్లు కూల్చాల్సి వస్తుంది. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా లక్షకు పైన ఇండ్లను నేలమట్టం చేయాల్సి వస్తుంది. ఇప్పటికే మూసీ నది ఒడ్డున ఉంటున్న కాలనీ వాసులు బస్తీలు ఆందోళనకు దిగుతున్నాయి. ఎప్పుడు తమ పైకి బుల్డోజర్లు వస్తాయని బిక్కు బిక్కుమంటూ గడుపుతున్నారు. ఇప్పుడు ఏకంగా లక్ష ఇండ్లు పోతాయనే వార్త ఆ మ్యాప్ సోషల్ మీడియాలో వైరల్ కావడంతో బస్తీ వాసులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మూసీ ప్రక్షాళన లక్ష ఇండ్లు గోవింద నెట్టింట వైరల్ అవుతున్న మ్యాప్, ఆ మ్యాప్ ప్రకారం మార్కింగ్ జరిగితే ఆ రోడ్డున పడనున్న లక్షలాది కుటుంబాలు అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. అయితే ఇక్కడ ఇది వాస్తవమైన విషయం ఏంది అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ తెలవాలి. మూసీ బాధితులారా, మీకు ఏంది అంటే ఇక్కడ మూడు రకాల లైన్లు ఇస్తారు. ఒకటి మొత్తం సర్వే కోసం అని వచ్చినప్పుడు ఒకటి ఏంది అంటే ఏంది మన బ్లూ కలర్కి ఒక ప్రింట్ ఇస్తారు. మీకు ఆ తర్వాత వచ్చిన తర్వాత రెడ్ కలర్తోనే ఒక మార్క్ పెట్టుకుంటారు. మొదట ముప్పై మీటర్లు అంటారు, తర్వాత యాభై మీటర్లు. మీకు రెడ్ మార్క్ ఎక్కడ వస్తుందో అక్కడ నుండే ఖతం చేస్తారట. వీళ్ళు మొత్తం ఖతం చేయనీకే వస్తున్నారు. శిల్కను మొత్తం ఏది మన బాయికాడ శిల్కల ఎట్లయితే కలుపు ముక్కలను అట్లా తీసేస్తారు కదా, వీళ్ళు పేదల జీవితాల ఇండ్లతో ఆడుకుంటారు. మరి ధనవంతుల వల్ల జోలి పోతారా ఏమవుతుందో మనకు తెలియదు. కానీ మొత్తానికి మూసీ ప్రక్షాళన పేరుతోని, మూసీ సుందరీకరణ పేరుతోని లక్ష కుటుంబాలు రోడ్డు మీద పడతాయి. అక్షరాల లక్ష కుటుంబాలు రోడ్డు మీద పడబోతున్నాయి. ఈ లక్ష కుటుంబాలకు మరి వీళ్ళకు ఏం న్యాయం చేస్తాడు ముఖ్యమంత్రి అనేది నాకు కూడా తెలియదు. కానీ చాలా బాధ, హృదయ విదారకమైన ఘటన. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, లక్ష కుటుంబాలు అందరికీ చెప్తున్నా, మీరు గనక సోయి తప్పి మాట మార్చి బిర్యానీ పొట్లాలకో, సారా ప్యాకెట్లకో, బీరు బాటీలకో, ఐదు వేలకో, పదివేలకో ఆ క్షణం ఆనందం కోసం కాంగ్రెస్ పార్టీకి ఓటు వేస్తే ఇదే మూసీలో మనల్ని పాతరెత్తరు. మీరు చేయాల్సిందేందో తెలుసా? ఓటర్లందరికీ చెప్తున్నా, తెలంగాణ గడ్డ మీద పుట్టిన, తెలంగాణ పౌరుషం నేర్పిన, తెలంగాణ తల్లి పురిటి నొప్పుల నుండి బయటపడ్డ ఈ ప్రాంత బిడ్డకు చెప్తా ఉన్నా, కాంగ్రెస్ పార్టీని సమాధి చేయి, నీ భవిష్యత్తును నువ్వు తీర్చిదిద్దుకో, నీ తలరాతను నువ్వు మార్చుకో, భవిష్యత్తు తరాలకు భరోసాగా మారు. కాంగ్రెస్ హటావో తెలంగాణ బచావో అనే నినాదం తీసుకురా. నేను చెప్తున్నా, లేకపోతే మూసీ ప్రక్షాళనతో నన్ను ఇయ్యాల, రేపు మళ్ళీ ఈ హైడ్రా ఊళ్ళల్లోకి పోయి డెబ్బై ఏళ్ళ వృద్ధుడు, నేను భూపాలపల్లికి సంబంధించిన ఒక వీడియో చూసిన, నిజంగా చెప్తున్నా, నా దగ్గర డబ్బులుంటే ఆ తండ్రికి ఇల్లు కట్టించచ్చటోని, ప్రభుత్వానికి చెంపపెట్టు చూపెట్టటోని. నిజంగా చెప్తున్నా, ఆ పెద్ద ఆయన సిమెంట్కి ఇటుకల పిల్లతోని బ్లూ కలర్ రేకుల షెడ్డుతోని ఒకటే రూమ్ ఉంటుంది, దాదాపు ఒకటే రూమ్, ఒక సింగిల్ బెడ్రూమ్ హాల్ అంత ఉంటుంది. ఆయన దూరం పడేసి ఆ ఇల్లు కూల్చేసిల్లండి. అలాంటోడికి దయచేసి డబ్బున్న సంపన్న వర్గాలకు చెప్తున్నా, నేను కూడా మీ ఇంటి బిడ్డగానే చెప్తున్నా, మీ దగ్గర డబ్బు మనం సచ్చే రోజు అయితే వందల కోట్లు పట్టుకపోలేం, ఆ పేదలకు ఇల్లు కట్టిరి బాంచని చెప్తున్నా. హైడ్రా బాధితులకు సాయం చేయరి, మూసీకి సంబంధించిన బాధితులకు సాయం చేయరి, ఊళ్ళల్లో బుల్డోజర్లతో ఇల్లు కూల్చేసిన వారికి మీరు పైసలు ఇవ్వకుంటే మాయారా నాయన, ఓ రేకులో ఇటుక పిల్లలో సిమెంట్ బస్తాలు ఏదన్నా పంపిరు. నేను చెప్తున్నా కదా, మళ్ళీ మళ్ళీ ఇబ్బంది పడకుర్రి. మీసి ఏంది మూసీమే లూటో ఢిల్లీ మే బాటో రేవంత్ రెడ్డి చేస్తున్నది ఇదే. యాభై ఐదు కిలోమీటర్లు లక్ష యాభై వేల కోట్ల దోచుకోవడానికి మూసీ పనులు ఇండ్లు కూల్చుతున్నది. కూల్చమని ఇందిరమ్మ చెప్పిందా, సోనియమ్మ చెప్పిందా? ఇండ్ల మీదకి వస్తే అంతా ఏకం కాండి. చీపుర్లు రోకలు బట్టి చాకలి ఐలమ్మ రాణి రుద్రమాల నిలబడండి, మీకు మేము అండగా ఉంటాం. హైకోర్టు తిట్టిన రేవంత్కు సిగ్గురాలి. రేవంత్ మొగోడైతే హామీలను అమలు చేయాలి. ఆర్బీఎక్స్ మార్కర్లను తూడ్చి కేసీఆర్ అని రాయండి అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. వాస్తవం ఇది. అరే మర్చిపోయినా అసలు మీకు చెప్పుడు ఏంది అంటే ఆడ వాళ్ళు వచ్చి రెడ్ మార్క్ రాస్తారు చూడు, దాని కిందనే కేసీఆర్ కావాలి రావాలి అని పెట్టు. ఇప్పుడు మూసి ప్రక్షాళనకు వచ్చే బాధ్యతలందరికీ కూడా వాళ్ళు రాసిన రెడ్ మార్క్ కిందనే కేసీఆర్ రావాలి, కేసీఆర్ కావాలి, లేదా కేసీఆర్ అని రాసి సెల్ఫీ వీడియో ఫోటో తీసి సోషల్ మీడియాలో పెట్టు. బాగా చెప్తే అప్పుడు ఇంకా మనోడికి ఇంకా ఒళ్ళు జగ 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 మండుతుంది రేవంత్ రెడ్డి. అప్పుడు ఏమవుతుంది అంటే నిప్పులు ఉప్పేసినట్టు చిట చిట అంటది. కేసీఆర్ అంటే ఆయన కోపం, ఎందుకు కోపం మనకు తెలియదు కానీ రాజకీయ పరంగా కోపం. ఆయన రెడ్ మార్కు వేయించిన కిందనే కేసీఆర్ అని రాయరు, అదే రెడ్ మార్కుతోని. నేను చెప్తున్నా కదా, అప్పుడు తెలుస్తుంది వీళ్ళకు. ఇక దాంతోపాటుగా ఇంకొక ప్రధానమైన అంశం ఏంది తెలుసా? ఇగో ఇది ఇది మనం ఆల్రెడీ చూసినాం కదా, శిథిలమైన బతుకులు, శిథిలమైన జీవితాలు. మూసి సుందరీకరణ ప్రాజెక్టులో భాగంగా శంకర్ నగర్ కాలనీలో ఓ ఇంటిని అధికారులు కూల్చివేశారు. అయితే కూలిన తమ ఇంటి గోడను దగ్గర రాయి రాయి పేర్చి మళ్లీ గోడను కట్టేందుకు ఇద్దరు చిన్నారులు చేస్తున్న అమాయకమైన ప్రయత్నం కన్నీళ్లు తెప్పిస్తుంది. ఈ ఫోటో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పండు ముసలి నుండి చిన్న పిల్లల వరకు లోక జ్ఞానం తెలిసిన వాళ్ళందరికీ కూడా కన్నీళ్లు తెప్పిస్తున్న చిత్రం ఇది. నేను చెప్తున్నా కదా, ఇంతకంటే ఘోరమైన బాధాకరమైన విషయం ఇంకొకటి లేదు. ఇక దాంతోపాటుగా ఇగో ఇక్కడ ఏది గిడ పొంగులేటిపై ఈడీ అధికారిక ప్రకటన ఏది? సిటీలో డీజేలు బాణసంచాలపై నిషేధం సరే, పొంగులేటి మీద అధికారిక ప్రకటన ఏది? ఏంది డబ్బుల మిషన్, డబ్బులు మిషన్ పెట్టే మిషన్, డబ్బుల మిషన్లు పోయినాయి, ఏదో బ్యాగు.